కేంద్ర ప్రభుత్వం 2026 ఏడాదికిగాను పద్మ పురస్కారాలను ప్రకటించింది. మొత్తం 131 మంది ఈ అత్యున్నత పౌర పురస్కారాలకు ఎంపికయ్యారు. ఇందులో 5గురికి పద్మవిభూషణ్, 13 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ అవార్డులు లభించాయి. ఈ ఏడాది తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం 11 మంది ప్రముఖులు పద్మ అవార్డులను కైవసం చేసుకున్నారు. అందులో తెలంగాణ నుంచి 7గురు, ఆంధ్రప్రదేశ్ నుంచి 4 ఉన్నారు. తెలుగు చిత్రసీమలో తమదైన ముద్ర వేసిన సీనియర్ నటులు ఈసారి పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికయ్యారు. నటకిరీటిగా పేరుగాంచిన RajendraPrasad ను కళా విభాగంలో పద్మశ్రీ వరించింది. ప్రముఖ నటుడు, నిర్మాత మాగంటి మురళీమోహన్కు పద్మశ్రీ లభించింది. బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్రకు పద్మవిభూషణ్, మలయాళ మెగాస్టార్ మమ్ముటికి పద్మభూషణ్ లభించింది. కూచిపూడి నృత్యకారిణి Deepika Reddy కి కళా విభాగంలో తెలంగాణ నుంచి పద్మశ్రీ వచ్చింది. అన్నమయ్య సంకీర్తనల ప్రచారానికి గాను గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ పద్మశ్రీ ఇవ్వగా, విద్యారంగంలో కృషికి వెంపటి కుటుంబ శాస్త్రిని పద్మశ్రీతో సత్కరించింది. పాడి పశుసంవర్ధక విభాగంలో వినూత్న సేవల మామడి రామరెడ్డితో పాటు Krishnamurthy Balasubramanian, గూడూరు వెంకట్రావులకు తమ రంగాల్లో విశేష సేవలకుగాను పద్మశ్రీ అందుకున్నారు. ప్రముఖ క్యాన్సర్ నిపుణులు డాక్టర్ నోరి దత్తాత్రేయుడికి పద్మభూషణ్ ప్రకటించారు. సీసీఎంబీ శాస్త్రవేత్త తంగరాజ్కు జన్యు పరిశోధనల్లో పద్మశ్రీ దక్కింది. విజయ్ ఆనందరెడ్డికి క్యాన్సర్ చికిత్సలో విశేష కృషికిగాను పద్మశ్రీ లభించింది. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగంలో గడ్డమనుగు చంద్రమౌళి పద్మశ్రీ వరించింది. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు క్రీడా విభాగంలో పద్మశ్రీ అవార్డు లభించడం క్రికెట్ అభిమానులకు తీపి కబురుగా మారింది. కేరళ మాజీ సీఎం అచ్యుతానందన్కు దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ లభించింది.